తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు రిజర్వేషన్ అంటూ కూడా ఈ యొక్క వార్త అయితే మనకు వచ్చింది. అయితే దాదాపు బీసీలకు ఎప్పుడెప్పుడు కావాలనుకుంటున్నటువంటి నలభై రెండు శాతం మేర రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇప్పటికే చట్ట సవరణకు మేము పంపించాం. అది ఆర్డినెన్స్ క్లియర్ అయిన తర్వాతనే మంత్రివర్గ సమావేశం అయితే నిన్నటి నుంచి భేటీ అయ్యారు. అయితే ఆ మంత్రివర్గ సమావేశంలో దాదాపు కీలక నిర్ణయం అయితే తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే బీసీలకు తెలంగాణ రాష్ట్రంలో ఆ యొక్క స్థానిక సంస్థలు ఏదైతే ఎన్నికలు అయితే ఉన్నాయో ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మేయర్ కావచ్చు, జిల్లా సర్ప సర్పంచ్ కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్లు కావచ్చు, అనేక గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి అనేక పోటీలలో కూడా ఈ యొక్క రిజర్వేషన్ తేల్చిన తర్వాతనే మీ యొక్క ఎన్నికలకు సిద్ధమవుతామంటూ కూడా నిన్న పొంగులేటి శ్రీనివాస్ అయితే మీడియాతో మాట్లాడడం అయితే జరిగింది. చూడొచ్చు, ఆర్డినెన్స్ తర్వాత చట్ట సవరణ చేస్తాం, మార్చి లోపల లక్ష ఉద్యోగాలకు భర్తీ చేసేటువంటి బాధ్యత తెలంగాణ రాష్ట్రానికి అంటూ కూడా ఒక కీలక వ్యాఖ్యలు అయితే మనం చూడొచ్చు. రెండు ప్రైవేట్ విశ్వవిద్యాలయాలకు అంటే ఇప్పుడు సెయింట్ మేరీస్ కావచ్చు, ఇంకోటి ఇంకొక కాలేజ్కి ఒక యూనివర్సిటీ హోదాలు అయితే కల్పించినటువంటి పరిస్థితి, అది కూడా హైదరాబాద్లో పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రాష్ట్రంలో మంత్రివర్గం యొక్క కీలక నిర్ణయాలు అయితే మనం నిన్న చూడొచ్చని చెప్పాలి. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర జనాభాలో ఉన్నటువంటి సగానికి పైగా ఉన్నటువంటి బీసీలకు అన్యాయం చేస్తున్నారని చెప్పేసి కూడా ఇప్పటికే కొంతమంది నాయకులు కావచ్చు, బీసీ ముఖ్య నేతలు కావచ్చు, బీసీ నాయకులు, సంఘ నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, రేవంత్ రేవంత్ రెడ్డి గారితో కావచ్చు, ముఖ్య నేతృత్వంలో ముఖ్య నేతల నేతృత్వంలో అటు ఢిల్లీకి సైతం కూడా వాళ్ళు ఆ రిజర్వేషన్ కోసం పోరాటం అయితే చేయడం అయితే జరిగింది. మొన్నటికి మొన్న ఆ ఎంపీ సమావేశాల్లో కూడా, పార్లమెంట్ సమావేశాల్లో కూడా ఎంపీలతో మాట్లాడి సెంట్రల్ మినిస్టర్లు కూడా కలిసినటువంటి పరిస్థితి. ఆ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి కూడా వారు మాట్లాడడం అయితే జరిగింది. చూడొచ్చు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇప్పటికే విద్యా ఉద్యోగాలతో పాటు పదవి ఉన్నతి స్థానిక సంస్థల్లో కూడా ఈ యొక్క బీసీలకు ఆ ఉద్యోగాలు అయితే అంటే మేరకైతే రిజర్వేషన్ అయితే పెంచబోతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. అయితే ఇటీవలే పంచాయతీరాజ్ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంపై హైకోర్టు కూడా నెలాఖరు లోప రిజర్వేషన్ ఖరారు చేయాలని చెప్పేసి ఇప్పటికే ప్రభు ప్రభుత్వాన్ని ఆదేశించింది. కాబట్టి ఆ ఆ ఆదేశం మేరకే మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క పనికైతే మేము కట్టుబడి ఉంటామంటూ అన్నట్టు కూడా చెప్పడం అయితే జరిగింది. ఇదివరకే ఆ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్ర నాయకులతో అన్ని చర్చలు జరిపిన తర్వాత కేవలం ఆ బీసీల కులగణన జరిగిన రాష్ట్రం ఏదైతే ఉందో అది కేవలం తెలంగాణ రాష్ట్రం మాత్రమే అంటూ కూడా ఒక కీలక వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ఆ యొక్క కులగణన డేటా ప్రకారం మాత్రమే బీసీలకు నలభై రెండు శాతం మేర రిజర్వేషన్ మేము కల్పిస్తామని చెప్పేసి మాట ఇచ్చాము. ఆనాడు మా రాహుల్ గాంధీ ఆ మాట ఇచ్చారు, ఆ మాటకు మేము కట్టుబడి ఉంటామన్నట్టు కూడా ఈ యొక్క వార్త అయితే చూడొచ్చు. ఇలా ఇప్పుడు ఎంపీటీసీ చేసేందుకు రిజర్వేషన్ ఖరారు చేసేందుకు గ్రామ పంచాయతీ సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, మండలంలో ఉన్నటువంటి ఎంపీపీ, జెడ్పీటీసీ సభ్యులకు కూడా, జిల్లా జెడ్పీ చైర్పర్సన్లకు కూడా రాష్ట్రాలకైతే ఈ యొక్క యూనిట్గా పరిగణించి ఆ యొక్క ఆ రిజర్వేషన్ అనేది అమలు చేయడం అయితే ఈ యొక్క మంత్రివర్గం సమావేశం అయితే నిన్న నిర్వహించడం అయితే జరిగింది. దీంట్లో ఉన్నటువంటి ముఖ్య నేతలతో పాల్గొన్నటువంటి జూపల్లి కృష్ణారావు చూడొచ్చు మనం, పొంగులేటి శ్రీనివాస్ గారు ఆ యొక్క వివరాలు వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు. ఇటు పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, ఇటువంటి అడ్లూరి లక్ష్మణ్ ఎస్టీ ఎస్సీ సభ్యుల ఎస్టీ వర్గానికి ఎస్టీ ఎస్సీ రిజర్వేషన్ సంబంధించినటువంటి మైనార్టీ సంబంధించినటువంటి ఆ మినిస్టర్ కూడా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కూడా మనం చూడొచ్చు. ఆ యొక్క మంత్రివర్గంలో ఏ ఏ క్యాబినెట్ సమావేశాలు కూడా నిన్న జరిగిన తర్వాత ఈ యొక్క కీలక ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు మనకు ఇవ్వడం అయితే జరిగింది. చూడొచ్చు ఆ యొక్క దాదాపు బీసీలకు ఆ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే మేము స్థానిక ఎన్నికలకు కూడా పోతామంటూ కూడా ఈ యొక్క వార్త మనకైతే చెప్తుంది. ఇప్పటికే బీసీ నాయకులు కావచ్చు, మా ఓట్లు మాకే, మా ఓట్లు మీరు తిన్న తర్వాత అంటే మీ ఓట్ మా ఓట్లు మీరు తీసుకున్న తర్వాత మా యొక్క ఎటువంటి రాజకీయ లబ్ధి పొందేందుకు మాకు ఎటువంటి అర్హత లేనప్పుడు కూడా అనేక ఉద్యమాలు చేస్తున్నాం, అనేక చరిత్ర ఉంది గల మా యొక్క బీసీ వర్గానికి అని చెప్తున్న కూడా ఆ యొక్క మేధావులు కావచ్చు, సంఘ నాయకులు కావచ్చు, విద్యార్థి సంఘ బీసీ విద్యార్థి సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క బీసీ సంఘ నాయకులు కావచ్చు కూడా ఈ యొక్క వార్త గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పటికే మైనార్టీలో ఉన్నటువంటి ఏవైతే ముస్లిమ్స్ అయితే ఉన్నారో ఈ బీసీ కావచ్చు, దాంట్లో ఉన్నటువంటి బీసీలో కలిపినందువల్ల ఈ యొక్క కేంద్రం నుంచి ఎటువంటి ఆమోదం రాకపోవచ్చు అని చెప్పేసి కూడా కొంత కొంత కొన్ని పేపర్లు అయితే ప్రేరేపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి బీసీలకు కాంగ్రెస్ ఘరానా మోసం అంటూ కూడా ఈ యొక్క హస్తం కేవలం హస్తం ఒక తొండ కలర్ చేంజ్ చేసే విధంగా మాత్రమే ఈ యొక్క న్యూస్ అయితే చూడొచ్చు. అయితే చూడొచ్చు, వంచన వంచన దగా మోసం ద్రోహం నమ్మించి గొంతు కోయడం అంటే ఇది ఒక ఆ నిలువుటడ్డంగా కాంగ్రెస్ వెన్నుపోటు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా తెలుగు భాషలోని అన్ని పదాలు చెప్పినటువంటి నయవంచన చేసేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క బీసీలకు నలభై రెండు శాతం కోటా అమలు చేయడానికి రాజకీయ చిత్తశుద్ధి అవసరం అంటూ కూడా ఈ యొక్క పేపర్ క్లిప్పింగ్ అయితే మనం చూడొచ్చు. చూడొచ్చు రిజర్వేషన్లు మొత్తం యాభై శాతం మించకూడనటువంటి సుప్రీంకోర్టు విధించిన పరిమితి ఉన్నది. కాకపోతే దాన్ని దాటితే తమిళనాడు తరహాలో తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇవేమీ చేయకుండా మీరు ఒక కేంద్రంపై ఒత్తిడి ఎలా తీసుకొస్తారు? ఆర్డినెన్స్ లేకుండా మీరు ఎలా అటుకు సిద్ధమా ఉంది కూడా ఈ యొక్క ఆర్డినెన్స్ పరిష్కారం లేకపోతే మీ యొక్క రిజర్వేషన్ ఎలా క్లియర్ అవుతుందంటూ కూడా ఈ యొక్క వార్త అయితే మనం చూడొచ్చు. మనం నలభై రెండు శాతం వేర రిజర్వేషన్ ఇస్తామంటూ అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినప్పటికీ ఆ యొక్క కోటాపై ఇప్పటికీ ఆర్డినెన్స్ క్యాబినెట్లో క్లియర్ లేదు. అయితే ఆ క్లియర్ లేకపోవడం వల్ల మీరు ఎలా నిర్ణయం తీసుకు తీసుకుంటారంటూ కూడా ఈ యొక్క ఈ యొక్క వార్త మనకు చెప్తుంది. చట్టపరంగా చెల్లుబాటు కాదని తెలిసే రేవంత్ సర్కార్ సర్కారు దు దులిపేసుకునే ప్రయత్నం, అంటే ఏదో మాట వరుసకు చెప్తున్నటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. ఆర్డినెన్స్ పరిష్కారం అయితేనే అసెంబ్లీలో తీర్మానం చేశాకనే ఈ యొక్క బీసీ సంఘాలు కావచ్చు, బీసీ రిజర్వేషన్ సంఘాలకైతే అమలు అవుతుంది. కానీ బీసీలకు అసెంబ్లీ తీర్మానం ఎందుకు చేశారు, ఆ ఆర్డినెన్స్ క్లియర్ కాకముందే అని చెప్పేసి కూడా ఈ యొక్క బీసీ సంఘాలు క్వశ్చన్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే రాజ్యాంగ సవరణ సాధ్యపడదని తెలిసే ఏమార్చే ఎత్తు కూడా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో చేస్తుంది. ఇదంతా ప్రజలంతా కూడా గమనిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఈ యొక్క వార్త అయితే మనం చూడొచ్చు. ఫిబ్రవరి ఇరవై ఏడులోగా డిడక్టెడ్ కమిషన్ అంటే ఒక దాదాపు ఒక దానికి ఒక ఒక కమిషన్ అయితే డెడికేట్ చేసినటువంటి పరిస్థితి, ఆ యొక్క నియమిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. మార్చి ఆరు కల్లా ఆ యొక్క నివేదిక సిద్ధమవడంపై ఎన్నో అనుమానం అయితే వాళ్ళకైతే తలెత్తిన తలెత్తే పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఆ యొక్క వారంలోనే వండి వార్చినటువంటి రిపోర్ట్ విశ్వసనీయత ఎంత, ఆ యొక్క వారంలోనే ఆ రిపోర్ట్ ఇచ్చిలు, కానీ దాంట్లో విశ్వసనీయత ఎంత అంటూ కూడా ఈ యొక్క వార్త అయితే మనం చూడొచ్చు. అయినా డెడికేటెడ్ కమ్యూని కమిషన్ రిపోర్టు క్యాబినెట్ ఆమోదం, ఇప్పటి వరకు నివేదిక ప్రజల ముందు ఉంచని ప్రభుత్వం. ఈ యొక్క ప్రజల ముందుకు మీకు ఉంచితే మీకు ఏం ప్రాబ్లం, ఆ యొక్క కమిటీ ఏం సిఫార్సు చేసింది, ఏం మీకు కమిషన్ ఏం రిపోర్ట్ ఇచ్చింది ప్రజల ముందుకు చెప్పకుండా మీరు కేవలం నామమాత్రంగా బీసీ రిజర్వేషన్ కోసమే మేము స్థానిక సంస్థలు ఎన్నికలు ఆపుతున్నాం, లేకపోతే ఇంకేమన్నా కారణాల చేత బీసీ కోసం మేమే ఉన్నాం మేమే ఉన్నామంటూ ఎందుకు కపటం ప్రేమ అంటూ కూడా ఈ యొక్క చూడొచ్చు. కేవలం రిజర్వేషన్ ఎగవేతక లేదంటే స్థానిక ఎన్నికలు తప్పించుకునేందుకు అంటూ ఇప్పటికే పద్దెనిమిది నెలలు దాటిన తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనాటి హయాంలో ఉన్నటువంటి సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, చైర్పర్సన్లు కావచ్చు, ఇప్పటికే నియామకాలు లేవు. అంటే స్థానిక సంస్థల ఎన్నికల ఆ సంస్థ కూడా ఇప్పటికే కోర్టు చెప్పిన తర్వాత కూడా మీకు ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు, ఈ యొక్క రిజర్వేషన్ కోసం ఈ యొక్క కీని వాడుకుంటున్నారు అన్నట్టు కూడా ఈ యొక్క ఈ యొక్క పేపర్ క్లిప్పింగ్ అయితే మనం చూడొచ్చు. బీసీ సంఘాల మండిపాటు ఆందోళనకు సమాయ సమాయత్తమైతే అయితే వాళ్ళు అవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ యొక్క రిజర్వేషన్ కోణంలో ఉన్నటువంటి అన్ని అంశాలను పరిగణిస్తే దాదాపు నలభై రెండు శాతం ఇచ్చేది కాబట్టి ఆ నలభై రెండు శాతం ఎట్లయినా ఇవ్వచ్చు. అది ఉద్యోగ వృత్తి పట్ల లేదంటే పనో పదోన్నతి పట్ల ఏదైనా ఇవ్వచ్చు. కానీ ఈ యొక్క స్థానిక సంస్థల పేర మీ యొక్క ఎందుకు హేమార్చుతున్నారు, ప్రజలకు ఎందుకు మభ్యపెడుతున్నారంటూ కూడా ఈ యొక్క పేపర్ అయితే చూడొచ్చు. B C declaration two thousand twenty త్రీలో కూడా ఈ యొక్క చూడొచ్చు. కుల గణన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా బీసీల రిజర్వేషన్ పెంపడానికి ఆ పెంపు అయితే చేసింది, రిజర్వేషన్ పెంచుకోవడానికి అయితే చేసింది. కానీ స్థానిక సంస్థల్లో బీసీ కోటా ఇరవై మంది మూడు మాత్రమే, మున్సిపాలిటీలో ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది మాత్రమే బీసీ రాజకీయ ప్రాతినిధ్యులకు అవకాశం అయితే ఉంది. ఈ స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లకు ఉపవర్గీకరణ కూడా అవసరం అంటూ కూడా ఈ యొక్క డిక్లరేషన్ అయితే కామారెడ్డి జిల్లాలో ఈ యొక్క డిక్లరేషన్ వరకు చేసినటువంటి పరిస్థితి. అయితే ఆ కామారెడ్డి డిక్లరేషన్ చేసిన తర్వాత మీకు దానికి కట్టుబడి ఉన్నారా లేదంటే ఇంకేమైనా లోపాలు ఉన్నాయంటూ కూడా చూడొచ్చు. ప్రభుత్వ సివిల్ కన్స్ట్రక్షన్లో నిర్వహణ కాంట్రాక్టులకు నిర్వహణ కాంట్రాక్టులకు దాదాపు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కూడా పెంచే పెంచేటువంటి అవకాశం మీరు ఉన్నందు కాబట్టి మీరు చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క డిక్లరేషన్ బీసీ డిక్లరేషన్ ప్రవేశపెట్టినట్టంటే గతంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రాకముందు ఇవన్నీ హామీ ఇచ్చిన తర్వాత కూడా మీరు దేనికి కట్టుబడి ఉన్నారంటూ కూడా చూడొచ్చు. ఎంబీసీ కులాల అభివృద్ధికి పర్యవేక్షణకు ప్రత్యేక మంత్రిక మంత్రిత్వ శాఖ ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? చేస్తామన్నారు మీరే, కాకపోతే కామారెడ్డి ఏదైతే బీసీ డిక్లరేషన్ చేసి చేస్తామన్నారో అదంతా చేయలేదు కాబట్టి మీరు ఎప్పుడు ఇవన్నీ మీకు వంట పడితే ఇవన్నీ గుర్తుకు రావట్లేదా? కేవలం నామమాత్రంగా నలభై రెండు శాతం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ అంటున్నారు. ఇది ఒక ఎక్కడే రాజకీయం అంటూ కూడా ఈ యొక్క పేపర్ క్లిప్పింగ్ అయితే మనం చూడొచ్చు. ఈ యొక్క కేవలం బీసీలకు వెన్నుపోటు పొడవడానికైనా, ఈ యొక్క రాజ రాజకీయ లబ్ధి పొందడానికైనా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కోసం మీరు ముందు ప్లేట్ తిప్పుతున్నారు, లేకపోతే స్థానిక సంస్థలకి ఇంకేమన్నా అంటే డెవలప్ చేయడానికి కావచ్చు. ఇప్పటికే డీజిల్ పెట్రోల్ ఖర్చులు లేనటువంటి ఆ సబ్టెక్ ట్యాంక్లో సబ్టెక్ పారిశుద్ధ కార్మికులకు వాళ్ళకి జీతాలు రాకపోవడం, వాళ్ళకి పారిశుద్ధ్యం ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి బ్లీచింగ్ పౌడర్ చల్లకపోవడం, అక్కడ సబ్టెక్ ట్యాంక్స్ క్లీనింగ్ చేయకపోవడం కూడా ఈ యొక్క అనేక లోపాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇవన్నీ చేయడానికి పైసలు లేవు కానీ ఈ యొక్క రాష్ట్రాలకు ఎందుకు దివాలా తీస్తున్నట్టు మీ యొక్క హయాంలో మీరు యొక్క నిజం మాట్లాడాలంటూ కూడా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కోసం మాత్రమే మీరు స్థానిక సంస్థలు కోసం మా ముందు పెడితే మాత్రం ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కోసం మేము ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి మా కళ్ళు కాయలు కాసినాయి అంటూ కూడా ఈ యొక్క ఆందోళనకారులు సన్నద్ధం అవుతున్నారు. ఈ యొక్క యుద్ధం కూడా చేస్తామంటున్నారు. అయితే ఈ యొక్క సోషల్ మీడియాలో కావచ్చు, న్యూస్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఈ యొక్క వార్త అయితే చాలా వైరల్ అవుతుంది. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ఉన్నటువంటి కీలక నిర్ణయాలు ఇవి. అలాగే మనకు బీసీ రిజర్వేషన్ కోసం మీరు ఎప్పుడైతే అమలు చేస్తారో పదోన్నతి లేదంటే ఉద్యా ఉద్యోగం కావచ్చు, ఇలాంటి వైద్యంలో సీట్ కోటాలో కూడా మనకు ఇచ్చేటువంటి పరిస్థితి కాబట్టి తెలంగాణ రాష్ట్రం మేర చిత్తశుద్ధి బీసీలతో పాటు బీసీ బీసీ ప్రజలపైన చిత్తశుద్ధి ఉండాలంటూ కూడా అక్కడ బీసీ సంఘ నాయకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మేధావులు కావచ్చు కూడా రాష్ట్రాన్ని కోరుతున్నటువంటి పరిస్థితి చూడాలి. ఈ యొక్క కారణం చేత స్థానిక సంస్థల ఎన్నికలు ఆపుతున్నారా, లింక్ ఏమన్నా కారణాలు ఉన్నాయి? ఇప్పటికే పద్దెనిమిది నెలలు దాటుతున్నప్పటికీ ఈ యొక్క సర్పంచ్ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కానీ ఇంకో ఇంకొక పార్టీ నుంచి కానీ అక్కడ ఉన్నటువంటి కార్యకలాపాలు రోజు కావట్లేదు. అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జెస్ పంచాయత్ సెక్రటరీలతో ఇన్ఛార్జీలతో గడుపుతున్నటువంటి పరిస్థితి, ప్రతి ఒక్క గ్రామం పరిస్థితి, ప్రతి ఒక్క మండల పరిస్థితి అదే ఉంది. కానీ ఇప్పటిదాకా లేకపోవడంపై ఈ యొక్క చర్చ జరగాల్సిన అవసరం ఉంది. చర్చ జరిగిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రం చిత్తశుద్ధి చిత్తశుద్ధితో బీసీల పట్ల వ్యవహరించాల్సిన అవసరం ఉందంటూ కూడా ఈ యొక్క మేధావులు అయితే వార్తలు పెడుతున్నటువంటి పరిస్థితి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.